అని చెప్పి పెద్ద పెద్ద మాట చెప్పాడంటే ఆయనకు చేయాలనే సిద్ధశుద్ధి లేదు, చిత్తశుద్ధి లేదే కాకుండా అధికారంలోకి వచ్చాము, ఇంకెవరేం చేస్తారు, ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉంటామనే భావనలో ఉన్నాడు తప్ప ప్రజలకు చెప్పిన మాటలు నెరవేర్చాలా, జగన్మోహన్ రెడ్డి గారు మా విధంగా మనం ఏది చెప్పామో అది చేయాలా అని చెప్పి ఆలోచన లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఇలాంటి వ్యక్తి గురించి పదే పదే మనం చెప్పనక్కర్లేదు, కానీ చెప్పకపోయినా మనం మనం విఫలమైనట్లయితుంది. కాబట్టి మనం కూడా ప్రజలందరికీ తెలుసు, తెలిసిన దాన్ని మళ్ళా గుర్తు చేసే విధంగా అందుకే దీనికి ఆ పేరు ఇది కాదు. అందుకే మనం చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి, అదేవిధంగా దాని పేరు కూడా బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఆయన ఏం చెప్పినా కూడా మోసం తప్పితే చేయాలనే చిత్తశుద్ధి లేదు కాబట్టి మనము ఈ కార్యక్రమానికి ఈ విధంగా మనం పేరు పెట్టుకోవడం జరిగింది. మరి ఈరోజు మనం జిల్లా స్థాయిలో దీన్ని మొదలుపెట్టాం. తర్వాత మన జిల్లా అధ్యక్షుడు ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ నియోజకవర్గ స్థాయిలో మొదలు పెడతారు. అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ప్రతి మండలానికి వెళ్ళి ఆ మండల స్థాయిలోనూ లేదా మున్సిపాలిటీస్ అయితే ఈ కార్యక్రమాన్ని మన శాసనసభ అభ్యర్థులు, కోఆర్డినేటర్లు మొదలు పెడతారు. తప్పకుండా అది గ్రామ స్థాయి దాకా తీసుకుపోయి గ్రామాలలో ఇప్పుడు దాకా మనం గ్రామ కమిటీలు కొన్ని వేశారు, కొన్ని వేయలేదు. అలా వేయని ఉంటే గ్రామ కమిటీలు వేసుకుంటూ ఆ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని మరి ఆ ఎన్నికలకు సమాయత్తం కావాలా. మనం ఏదో ఈడ ప్రెజర్ చేస్తా ఉన్నామంటే, మనం ఒత్తిడి చేస్తా ఉన్నాం చంద్రబాబు ప్రభుత్వం మీదంటే పథకాలన్నీ ఇచ్చేస్తాడు, మళ్ళీ పథకాలు ఇస్తే ఓట్లు ఆయనకే వేస్తారు కదా అని అంటే, మనం ఎన్నో పథకాలు ఇచ్చాం, మనకు ఓట్లు వేస్తారా అని అడుగుతా ఉన్నాను. కాబట్టి వాటికి సంబంధం లేకుండా ఆయన ఎన్ని పథకాలైనా ఇచ్చుకొని ఏమైనా చేయని ఆయన చిత్తశుద్ధిని ప్రజలు ఇప్పటికే శంకించారు. కాబట్టి మనం జమిలి ఎన్నికలకు తయారయ్యే విధంగా రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో జరిగే ఎన్నికలకు తయారయ్యే విధంగా ఇప్పటి నుంచే మనం పార్టీని పటిష్టం చేయాలా, గ్రామాలలో ఈ ప్రభుత్వ వైఫల్యాలన్నీ తీసుకుపోయి విస్తృతంగా ప్రచారం చేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా వేదిక మీద ఉన్న మా నాయకులందరూ, అదేవిధంగా వేదిక ముందున్న మిత్రులందరూ కూడా పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.